వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు అల్లుడు జామాత. 8 అడ్డం చెట్టు తరువు. 2 నిలువు ప్రథమా విభక్తి డూము ఊలు. 1 అడ్డం స్నానాల గది జారాడు. 6 అడ్డం మొక్కుబడి ధనం మూట ముడుపు. 3 నిలువు దక్షిణాది ఆలయాల ప్రవేశద్వారం గోపురం. 3 అడ్డం గువ్వతో జతకట్టే పక్షి మైనా గోరింక. 4 నిలువు సైనిక విన్యాసం కవాతు. 7 అడ్డం గృహద్వారం గడప దర్వాజా వాకిలి. 5 నిలువు భార్య ఆలి. 5 అడ్డం క్రీడ ఆట. 10 నిలువు కపోతం పావురం. 14 అడ్డం కారణం హేతువు. 15 నిలువు కడ అంతం తుది. 18 అడ్డం దేవాలయం గుడి కోవెల మందిరం. 14 నిలువు మార్గశిర పుష్యమాసాల్లో వచ్చే కాలం హేమంతం. 20 అడ్డం ఆమని చెట్లు చిగురించి పూలు పూసే కాలం వసంతం. 21 నిలువు మిశ్రమం సంకరం. 28 అడ్డం ఒక దేవనర్తకి రంభ. 29 నిలువు ఒక నక్షత్రం భరణి. 34 అడ్డం హరిణి కాదు సారాయి పశ్చిమం వారుణి. 32 అడ్డం వెండి రజతం. 25 నిలువు లెక్కల శాస్త్రం గణితం. 24 అడ్డం చోరుడు తస్కరించేవాడు దొంగ. 13 నిలువు డిపాజిట్ భయానా ధరావత్తు.
23 అడ్డం గొంతు కుత్తుక. 23 నిలువు వ్రణం కురుపు. 31 అడ్డం బలుపు కాదు జబ్బుతో ఉబ్బిన శరీరం వాపు. 27 నిలువు కిటికీ గవాక్షం. 26 అడ్డం పడవ నిలిపే సాధనం లంగరు. 19 నిలువు పైలం భద్రం పదిలం. 19 అడ్డం భర్త ఏలిక పతి. 12 నిలువు పుకారు గాలిమాట వదంతి. 17 అడ్డం చాటింపు దండోరా. 11 అడ్డం తుంటరి పనికిమాలినవాడు తులువ. 9 నిలువు మన పంచాంగంలో 2 నెలల కాలం ఋతువు. 16 అడ్డం ఓడ నిలిపే చోటు రజకులు బట్టలు ఉతికే స్థలం రేవు. 16 నిలువు ఒక రకం కంటి జబ్బు రేచీకటి. 22 అడ్డం చూపులేనివాడు కబోది. 33 అడ్డం చంద్రకళ తగ్గే కాలం కృష్ణశాస్త్రి రచన కృష్ణపక్షం. 30 నిలువు దాహం మితిమీరిన కోరిక తృష్ణ. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏవైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.